ప్రేమ నా యేసు కారుణ్యం, అవధులే లేని ఆకాశం నా యేసు కారుణ్యం. దివ్య కారుణ్యమా సదా మీకే స్తుతులు, దివ్య కారుణ్యమా మాకు దయ చూపండి. దివ్య కారుణ్యమా సదా మీకే స్తుతులు, దివ్య కారుణ్యమా మాకు దయ చూపండి.
స్లవ్ గురుతు పిత పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమెన్. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేసుకుందాం. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము మరియు యాభై ఆరవ వచనము. ఆ రోజులలో మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. మరియమ్మ మూడు మాసములు ఎలిజబెత్తమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, చదువుకున్నటువంటి మాటలు కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేసుకుందాం. మరియ తల్లి సహాయమాత, మరియ తల్లి నిత్య సహాయమాత అన్నటువంటి ఆ మాటను కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యములో మరియ తల్లి ఎలిజబెత్ అమ్మ ఇంటికి వెళ్ళి ముసలి ప్రాయములో గర్భము ధరించినటువంటి ఎలిజబెత్ అమ్మ దగ్గర మూడు మాసములు సహాయం చేసి ఎలిజబెత్ అమ్మకి తోడ్పడినటువంటి సంఘటన మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకున్నాం. ఈ సంఘటన మాత్రమే కాదు ప్రియులారా, మరియ తల్లి పరిశుద్ధ గ్రంథంలో నిత్య సహాయ మాతగా సహాయం చేసినటువంటి సందర్భాలను కొన్నింటిని మనము ధ్యానం చేసుకుందాం. యోహాను శుభవార్త రెండవ అధ్యాయము ఒకటో వచనము నుంచి పన్నెండవ వచనము వరకు మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే కానాపల్లిలో జరిగినటువంటి ఆ పెళ్లికి మరియ తల్లి, యేసుక్రీస్తు ప్రభు, వారి శిష్యులు వెళ్ళినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మరి అందరికి మనందరికీ తెలిసినటువంటి సంఘటనే. ఆ కానాపల్లిలో పెళ్లి వారికి ద్రాక్షారసము కొదవైనప్పుడు, ద్రాక్షారసము తక్కువ పడినప్పుడు మరి ఆ తల్లి వారి సమస్యలను, వారి ఇబ్బందులను గ్రహించి తన కుమారునికి విన్నవించినటువంటి సంఘటన మనము చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, మరి కానాపల్లిలో పెళ్లివారికి సహాయపడిన విధంగానే, ఎలిజబెతమ్మకు సహాయపడిన విధంగానే మరియ తల్లి మన జీవితాలలో కూడా సహాయపడటానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే మనము మరియ తల్లి ప్రార్థనా సహాయాన్ని అర్థించుకుంటామో, మరియ తల్లి మనతో కలిసి ప్రార్థించి మన బ్రతుకులను బాగు చేయటానికి, మన కుటుంబాలను బాగు చేయటానికి, మన సంఘాలను బాగు చేయటానికి సహాయకారిగా, సహకారినిగా ఉంటుంది అని మనమందరము కూడా గ్రహించగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా మనం చూసినట్లయితే అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనములో చూస్తే, శిష్యులందరూ మేడగది ప్రార్థనా మందిరములో ఉన్నప్పుడు మరియ తల్లి వారితో కలిసి ఉండి వారి విశ్వాసములో బలపరిచి ప్రార్థనలో నడిపించి వారికి సహాయకారిణిగా ఉన్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినటువంటి ఆ మాటలన్నీ కూడా మరియ తల్లి సహాయకారిణి, నిత్య సహాయమాత అన్నటువంటి సత్యాలను మనకి బోధిస్తూ ఉన్నాయి. మరి లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో మనం చూస్తే, ఇదిగో నేను ప్రభువు దాసురాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మరియ తల్లి చెప్పినటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎప్పుడైతే ఇదిగో నేను ప్రభువు దాసిని అని చెప్పి మరియ తల్లి చెప్పారో అప్పుడే తన జీవితాన్ని దేవునికి అంకితం చేసుకున్నారు. దేవదేవుడు ఈ లోకానికి రావటానికి, దేవుని కుమారుడు ఈ లోకానికి రావటానికి అదిగో మరియ తల్లి గర్భాన్ని ఆశ్రయించవలసి వచ్చింది. మరియ తల్లి లాంటి అమ్మ కోసం, మరియ తల్లి లాంటి స్త్రీ కోసం ఆ దేవదేవుడే కొన్ని వేల సంవత్సరాలు వెయిట్ చేసి అదిగో ఆమె గర్భమును అదిగో తన నివాసంగా మార్చడానికి తన దూతను పంపించినటువంటి సంఘటన మనము ఆ పరిశుద్ధ వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దూత వచ్చి అన్ని చెప్ అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆ తల్లి చెప్తున్నటువంటి చివరి మాట, ఇదిగో నేను ప్రభువు దాసురాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగా కానీ తన గర్భాన్నే అదిగో దేవదేవునికి సమర్పించుకుంది, సహాయం చేసింది. ఆ దేవదేవుడు ఈ లోకానికి రావటానికి, తొమ్మిది మాసాలు తనలో ఉండటానికి వాగ్దత్వ మందసముగా పేరుగాంచి అదిగో తనలో తొమ్మిది నెలల పాటు ఆ దేవదేవు లోక రక్షకున్నే ఇదిగో మోసి తన గర్భాన్ని సహాయం చేసినటువంటి సంఘటన. మరియ తల్లి ఇలాగ తన జీవితంలో మరి సంఘటనలన్నీ కూడా, ఈ సంఘటనలన్నింటినీ కూడా మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు నిత్య సహాయమాత, ఎల్లప్పుడూ సహాయపడే తల్లి, ఎల్లప్పుడూ మనందరికీ మన ప్రార్థనా అవసరతలను ఇదిగో తన కుమారుడిని అడిగి మనకి దయచేస్తారు అన్నటువంటి ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. మరి యేసుప్రభు జీవితంలో కూడా జననము నుండి మరణము వరకు అనేక విధాల యేసుప్రభుకు సహాయం చేస్తూ ముప్పై మూడు ముప్పై సంవత్సరాల వరకు ఆయనను జ్ఞానమందును ప్రాయమందును ప్రజల ఆదరాభిమానములందును వర్ధిల్లింపచేసి పెంచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, అంతేకాకుండా ఆయన స్లేవ మోస్తూ ఉన్నప్పుడు, అదిగో ఆ కలవరిగిరికి వెళ్తూ ఉన్నప్పుడు, ఆ కలవరిగిరి స్లేవ క్రింద ఆమె చివరి వరకు అదిగో యేసు ప్రభువుతో కలిసి తన సహాయాన్ని తల్లిగా అందించినటువంటి ఆ సంఘటనలను మనందరికీ కూడా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అంతేకాదు మరియ తల్లి బాల్యము మన అందరికీ తెలుసు. మరియ తల్లి బాల్యం అంతా కూడా చిన్నప్పుడు దేవాలయంలోనే దేవాలయంలోనే యాజకులకు సహాయం చేస్తూ, దేవాలయం పనులు చూస్తూ, దేవాలయాన్ని తుడుస్తూ, దేవాలయాన్ని శుభ్రపరుస్తూ, యాజకులకి అవసరమైనటువంటి స అన్ని సమకూరుస్తూ దేవాలయంలో తన సహాయ సహకారాలని అందించినట్లుగా మనము మరియ తల్లి చరిత్రలో మనం చదువుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ప్రతి మంగళవార్త జపం చెప్తూ ఉన్నప్పుడు మన ప్రక్కనే మోకరించి మన అవసరాల కొరకు, మన కుటుంబాల కొరకు, మన ప్రార్థన అవసరతలన్నిటి కొరకు మన కోసం ప్రార్థన చేస్తూ మనకు సహాయపడుతున్నటువంటి తల్లి పరిశుద్ధ మరియ తల్లి నిత్య సహాయమాత. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత బెర్నార్డ్ గారు చేసినటువంటి ప్రార్థన మనందరికీ సుపరిచితమే. ఆ అమ్మ ప్రార్థనా సహాయాన్ని అర్థించుకున్నవారు ఏ ఒక్కరూ కూడా పొందుకోకుండా లేరు అని ఆయన చేసినటువంటి ప్రార్థనలో మనము వింటూ ఉన్నాం. పునీత బెర్నార్డ్ గారు మరియ తల్లిని చూసి వేడుకున్నటువంటి జపంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ అమ్మ సహాయాన్ని, ప్రార్థనా సహాయాన్ని అర్థించినటువంటి ఏ ఒక్కరు కూడా పొందుకోకుండా లేరు. అందుకే ఈరోజు అనేక మంది ప్రజలు మరియ తల్లి దగ్గరకు పరిగెడుతున్నారు. మరి వేలాంకని అని, నాగపట్నం అని, గుణదల అని, కొండగుడి అని, కోడూరు మాత అని, ఈ విధంగా అనేక రకాలుగా ఉన్నటువంటి ఆ తల్లి సన్నిధికి పరిగెడుతూ ఉన్నారు. ఆ తల్లి దగ్గరకు వెళితే ఆ తల్లి సహాయపడుతుంది. ఆ తల్లి దగ్గరకు వెళితే ఆ తల్లి మా ప్రార్థన అవసరతలన్నిటినీ తన కుమారుడిని అడిగి మాకు సహాయపడుతుంది అనే ఉద్దేశంతో ప్రపంచ నలుమూలల నుంచి ప్రజలు మరియ తల్లి సన్నిధికి పరుగులు తీస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులరా, మరియ తల్లి చిన్నప్పటి నుంచి తన జీవితం అంతా సహాయమాతగా, నిత్య సహాయమాతగా, ఎల్లప్పుడూ మనందరికీ సహాయపడే తల్లిగా తనను తాను ఎరుగుపరుచుకుంటూ ఉన్నారు. దేవాలయంలో ప్రారంభమైన ఆ బాల్యము నుండి తను చివరి వరకు కూడా మరియ తల్లి సహాయమాతగా, నిత్య సహాయమాతగా మనందరినీ ఎప్పుడు కూడా సహాయం చేస్తూ మనందరి ప్రార్థనా అవసరతలను తన కుమారునికి ఎరుగుపరుస్తున్నటువంటి తల్లి మరియ తల్లి. అటువంటి నిత్య సహాయమాత ప్రార్థనా సహాయాన్ని మనం అర్థించుకుందాం. మరియ తల్లి ఈ అక్టోబర్ మాసంలో మరియ తల్లి ప్రార్థనా సహాయాన్ని పరిశుద్ధ జపమాల ద్వారా అడుక్కుంటూ ఆ దేవదేవుని దీవెనలను, ఆశీర్వాదాలను పొందుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి విశ్వాసంలో మనల్ని బలపరచమని ప్రార్థించుకుందాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.